కీ జై. జై బాబా అండి, అందరికీ జై బాబా. ప్రభువుని దర్బార్లోకి ఆహ్వానిస్తూ ప్రార్థనా గీతాన్ని సుశీల్ గారు పాడవలసిందిగా కోరుతున్నాం. జై బాబా అండి సుశీల్ గారు.
2 minutes ఉంది కదమ్మా, అయిపోయిందా?
సుశీల్ పాడండి సుశీల్ గారు ప్రార్థన గీతం.
అవతార్ మెహర్ బాబా కీ జై. ఎవరాది మానవుడో, ఎవరాది పురుషుడో, ఎవరాది సద్గురువో, ఎవరు సర్వోన్నతుడో, ఆ దివ్య ప్రియతముని, ఆ ప్రేమ సుందరుని చరణ పద్మములకే చిరుకాన్క అంకితం. నమో మెహరు బాబా అవతార్ నమో దేవదేవా ప్రభు నమో మెహరు బాబా అవతార్ నమో దేవదేవా. అపార దివ్య కృపా సాగర, అపార దివ్య కృపా సాగర, సకల చరాచర జగదోద్ధార, సకల చరాచర జగదోద్ధార, నమో మెహరు బాబా అవతార్ నమో దేవదేవా ప్రభు నమో మెహరు బాబా అవతార్ నమో దేవదేవా. జోహారులివే శ్రీ మెహరు బాబా, జోహారులివే శ్రీ మెహరు బాబా, మహిని జనించిన మానవ రూప, మహిని జనించిన ఇహ పరానంద జీవనమేవా, ఇహ పరానంద జీవనమేవా, భవ భయ భంజన పరమ పావన, భవ భయ భంజన పరమ పావన, నమో మెహరు బాబా అవతార్ నమో దేవదేవా ప్రభు నమో మెహరు బాబా అవతార్ నమో దేవదేవా.
అజ్ఞానాంధత అంతము చేసి, అజ్ఞానాంధత అంతము చేసి, దివ్య విజ్ఞాన దృష్టిన సంగి, దివ్య విజ్ఞాన దృష్టిన సంగి, అరిషడ్వర్గము అంతరింపగా, అరిషడ్వర్గము అంతరింపగా, ఔయయ మోక్షం అనుగ్రహింపు, ఔయయ మోక్షం అనుగ్రహింపు. నమో మెహరు బాబా అవతార్ నమో దేవదేవ ప్రభు, నమో మెహరు బాబా అవతార్ నమో దేవదేవ. జై మెహర్ బాబా జై, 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 జై మెహర్ బాబా జై. అవతార్ మెహర్ బాబా की జై. జై బాబా అమ్మ రజని, అందరికీ జై బాబా అండి.
జై బాబా. సుశీల గారు ప్రార్థనా గీతంతో ఈరోజు సహవాసం ప్రారంభించినందుకు జై మెహర్ బాబా. మనం గత కొన్ని రోజులుగా is that so అంటే అది అలాగానే తెలుగు పుస్తకాన్ని చదువుకుంటున్నామండి ప్రభు యొక్క కృపతో. ఈ పుస్తక పఠనం అనంతరం హారతికి ఉమాదేవి పిడుగు గారు రెడీగా ఉండాలి. ఆవిడకి పుట్టినరోజు శుభాకాంక్షలు, బాబా ఆశీస్సులు. మరి మనం గత కొన్ని రోజులుగా చదువుకుంటున్న జై బాబా, మనం చదువుకుంటున్న ఈ పుస్తకంలో నిన్నటి రోజు ఏం తెలుసుకున్నాము అనేది ఒక్కసారి తలుచుకుని ఈ రోజు విషయంలోకి వద్దాం. నిన్న బాబా సంస్కారాల గురించి మనకి తెలియజేశారు. అంటే ఒక పని చేస్తే ఇది సంస్కారం, అది మంచిదా, ఇది చెడ్డదా, ఇలా దీని గురించి అసలు పట్టించుకోవద్దు అంటున్నాడు తండ్రి. ఏమంటున్నారంటే బాబా, నేను చెప్పినట్టు చెయ్యండి తప్ప నేను చేసినట్టు కాదు. ఏది మంచిది, ఏది చెడ్డది, ఈ సంస్కారాల ఈ డిస్కషన్, ఈ దీని గురించి మీరు అసలు ఆలోచించవద్దు. నేను చెప్పినట్టు చేయండి, నన్ను నిజాయితీగా ప్రేమించండి, నాకు విధేయత చూపండి, నా సాన్నిధ్యంలో ఎక్కువ గడపండి. దీని గురించే ఎక్కువ కాన్సన్ట్రేషన్ అంటే దాని మీదే దృష్టి పెట్టమన్నారు తప్ప ఈ సంస్కారాల గురించి అస్సలు పట్టించుకోవద్దు అని బాబా ఖచ్చితంగా చెప్పేశారు. కాబట్టి మనకి ప్రేమికులుగా మండలికి కూడా బాబా అదే చెప్పారు. ప్రేమికులుగా కూడా బాబా ఏం చెప్తున్నారంటే ఆయన సాన్నిధ్యంలో ఎక్కువ గడపడం వల్ల మిగిలిందంతా డస్ట్బిన్తో సమానం అని చెప్పారు. నా సాన్నిధ్యంలో గడిపే క్షణాలే అతి ముఖ్యమైనవి, అదే పనికొచ్చేవి. కాబట్టి నా నామస్మరణ చేసుకోండి, నాకు విధేయత చూపండి, నన్ను అధికాధికంగా ప్రేమించండి అని చెప్పి బాబా మూడో ప్రార్థనలో కూడా మనకు ఇచ్చింది కారణం అది. దానివల్ల ఏమవుతుందంటే సంస్కార రాహిత్యం జరుగుతుంది. అవి మంచివి జరుగుతాయా చెడ్డ సంస్కారాలా అంటే దానికి సంబంధం లేదు. మీరు ఇలా నా సాన్నిధ్యంలో గడపడమే ముఖ్యమని చెప్పి నిన్నటి విషయంలో మనం తెలుసుకున్నాం. ఈరోజు బాబా ఏం చెప్తున్నారంటే దశ మండలులు అని చెప్తున్నారు. అంటే మండలీల గురించి చెప్తున్నారు బాబా. ఆ విషయాన్ని ఇరిచి మాటల్లో మనం తెలుసుకుంటున్నాం. ఇరిచి అంటున్నారు, మొదటి సంవత్సరాల్లో తరచూ చర్చకు బాబా తెచ్చే విషయం ఏంటంటే మండలిని గురించి చెప్పేవారు. ఎక్కువ ఎక్కువ మండలి గురించే. అంటే మండలి అంటే మనకు తెలుసు కదా, అవతారిని సేవలో తరించిన సాధనలు మండలి అంటే. బాబా ఈ మండలి గురించి ఏమని వివరించేవారంటే, ఒక సద్గురువుకి 12 మంది ఆంతరింగిక శిష్యులున్న మండలి ఉంటే అవతారునికి అలాంటి 12 మంది శిష్యులుండే మండలులు 10 ఉంటాయి అని చెప్పారట. మనకి తెలిసిన మండలి వాళ్ళు ఎవరు? వీళ్ళే. కానీ అలాంటి 10 మండలాలు ఉంటాయి అని చెప్పారట బాబా. అవతారుడికి మాత్రం ఉంటాయి, సద్గురువుకు మాత్రం 12 మందే ఉంటారు ఆంతరంగిక శిష్యులు. కానీ అవతారుడికి మాత్రం 10 మండలాలు గల మండలీలు ఉంటారు అని చెప్పారట. దాంతో బాబా మండలి వారి మనసులో ఆలోచనలు చెలరేగాయి. వారిలో ఎవరెవరు ఏ ఏ మండలాల్లో ఉన్నారో తెలుసుకునేందుకు ప్రయత్నించారు. వాదోపవాదాలు బాగా జరిగి బాబా మండలిలో తమ స్థానాన్ని నిరాధారమైన ఊహలతో ఏర్పరచుకున్నారు. అంటే దానికి ఆధారం ఏం లేదు, నేను ఈ మండలిలో ఉన్నానేమో, నేను ఆ మండలిలో ఉన్నానేమో అని అనుకునేవారట. వాళ్ళలో వాళ్ళు ఎక్కువ డిస్కషన్. మొన్నటిదాకా సంస్కారాల గురించి అయితే ఇప్పుడు మండలి గురించి డిస్కషన్ అవుతుంట. సరిగ్గా ఇదే సమయంలో ప్లీడరు దైవ సాక్షాత్కారం పొందాలని బాబా దగ్గరికి వచ్చినప్పుడు అతనే మండలిలోనూ లేడని చెప్పడం జరిగింది. ఇలా మా కొత్త అంటే బాబా తొలి రోజులు అంటే 1925-28 మధ్యలో జరిగిన సంఘటన అన్నమాట ఇది. అప్పుడు బాబా ఇలా నాకు 10 మంది మండలాలు ఉంటారు అవతారునికి అని చెప్పేసరికి తనతో అంటే బాబాతో ఉన్న శిష్యులందరూ ఏమనుకుంటున్నారంటే నేను ఏ మండలంలో ఉన్నానేమో, నేను ఆ మండలంలో ఉన్నానేమో అనుకుంటున్నారట. ఇలా ఎక్కువ వాదాపవాదాలు జరిగేవి. అవి కూడా నిరాధారంగా, దేనికి సాక్ష్యం లేదు, కానీ వాళ్ళంతా వాళ్ళే ఊహాగానాలు చేసేసుకునేవారు. అలాంటి సందర్భంలో ఈ ప్లేడర్ రావడం, ప్లేడర్ ఏమని అడుగుతున్నాడు బాబాని అంటే, నిజంగా మండలి నిజమైన ప్రేమికుడైతే ఏ కోరిక ఉండకూడదు కదా. కానీ ప్లేడర్ ఏ కోరికతో వచ్చాడు? దైవ సాక్షాత్కారం పొందాలని బాబా దగ్గరికి వచ్చాడు. బాబా చెప్పేశారట, ఇతను మాత్రం ఏ మండలిలోనూ లేడు అని చెప్పేశారట బాబా. దాన్ని ప్లేడరు తీవ్రంగా తీసుకుని బాబా దగ్గరికి వెళ్ళి, బాబా నేను 10 మండలాలలో ఏ మండలిలోనూ లేనని తక్కిన వాళ్ళు అంటున్నారేమిటని పితురు చేశాడు. అంటే ప్రతి వాళ్ళు అంటారు కదా, నువ్వు బాబా మండలిలో లేవు, నువ్వు బాబా మండలిలో లేవు అనేసరికి అతనికి బాధ వచ్చేసింట. బాబా కూడా అన్నాడు కదా మండలిలో లేవని. వెంటనే అతను అడిగాడు బాబాని, ఎందుకు బాబా నన్ను ఏ మండలిలోనూ లేరని అంటున్నారు, ఎందుకు అలా అంటున్నారు అంటే బాబా అంటున్నాడు, అది నిజమేనని అంగీకరించారు బాబా. మరి అలా ఎందుకు కాదో తెలుసుకుంటావా అడిగారు బాబా. ఎందుకంటే నీవు నా సంరక్షకుడు సుమా అనేసరికి ప్లీడర్ సహజంగానే పరవశుడైపోయాడు. అంటే బాబా అంటున్నారు, నువ్వు మండలిలో మెంబరు కాదు, కానీ ఎందుకు కావో చెప్పనా నీకు అని అడుగుతున్నారు బాబా. చెప్పమన్నాడు మండలి ప్లీడర్ చెప్పమన్నాడు, చెప్పు బాబా అంటే బాబా అంటున్నారు, నువ్వు నా మండలివి కావు కానీ నా సంరక్షకుడివి అన్నట్ట. అంటే మండలి కన్నా సంరక్షకుడు ఇంకా పెద్ద పోస్ట్ కదా, అంటే బాగా దగ్గరతనం బాబాకి. ప్లీడర్ సహజంగానే పరవశుడైపోయాడు. సంరక్షకుడుగా ఆయన బాబాకి ఆధ్యాత్మిక వారసుడయ్యాడు. అంతేకాక ఈయన స్థానము ఏ మండలిలో ఉన్న వారి కంటే కూడా ఉత్కృష్టమైంది. ఇది విని ఆయన ఆనందభరితుడైనాడు. అంతేకాక ఎవరికీ చూపించనని ఈయన నుంచి హామీ తీసుకుని బాబా అన్ని మండలిలో ఉన్న వారందరి పేర్లు రాసిన కాగితం ఒకటి ఇచ్చారు బాబా. నేనైతే దాన్ని ఎప్పుడూ చూడలేదు. ఇరిచి చెప్తున్నాడు, ఈ సంగతి అంతా కూడా ఇరిచి చెప్తున్నాడు. ఎప్పుడైతే దైవ సాక్షాత్కారం కావాలని బాబా దగ్గరికి వచ్చాడో ప్లేడరు, బాబా చెప్పారు ఇతను మండలిలో సంబంధించిన వాడు కాదు అని. ఈ మాట వినేసరికి ప్లేడర్ కూడా బాధ కలిగి బాబాని అడిగాడు. బాబా కూడా అంటున్నారు, నువ్వు మండలి సభ్యుడు కావు, కానీ ఎందుకు కావో కూడా చెప్పనా అని, నువ్వు నా సంరక్షకుడు అన్నాడు. అంటే సంరక్షకుడు అంటే చాలా దగ్గరతనం, ఆధ్యాత్మికంగా బాబాకు ఉపయోగపడేవాడు అన్నమాట సంరక్షకుడు అంటే. కాబట్టి ఆధ్యాత్మిక వారసుడయ్యానని చెప్పి చాలా ఆనందపడిపోయి, నాకు ప్రూఫ్ కావాలి అంటే ఒక హామీ కావాలి బాబా నీ నుంచి అంటే బాబా ఇచ్చారట. ఇచ్చి ఎవరికీ చూపించొద్దని కూడా చెప్పారట. మండలిలో ఎవరెవరు ఉన్నారు ఇవన్నీ కూడా ప్లీడర్కి చెప్పారు బాబా. కానీ బాబా ఏం చెప్పారు, నువ్వు ఎవరికీ చూపించొద్దు అన్నట. ఎవరికీ చూపించనని చెప్పి ఆ కాగితాన్ని మాత్రం జేబులో పెట్టుకు తిరిగేవాట. నేనైతే దాన్ని ఎప్పుడు చూడలేదు, కానీ ప్లీడర్ కాగితాన్ని మాత్రం జేబులో పెట్టుకు తిరుగుతూ ఉండేవాడు, నేనెప్పుడూ చూడలేదు అంటున్నాడు ఇరిచి. కానీ తొలి మండలి సభ్యులు కొందరు దాన్ని ప్లీడరు ఎల్లవేళలా జేబులో పెట్టుకుని తన కార్యాలపు అధికార ముద్రగా తిరిగేవాడని నాతో చెప్పారు. అంటే అప్పటికి ఇంకా ఇరిచి ఆ బాబా దగ్గరికి రానప్పుడు జరిగిన సంఘటన కావచ్చు. తర్వాత ఇదంతా ఒకళ్ళ ద్వారా విని మనకి చెప్తున్నాడు. ఆ ప్లేడర్ ఏం చేసేవాడు, ఒక అధికార ముద్ర ఉందనుకోండి, ఒక ఒక ఎవరి మంత్రిది ఎవరిదైనా మనకి పర్మిషన్ ఉందనుకోండి, ఆ కార్డు పట్టుకుని మనం తిరుగుతాం కదా, అలాగే ఈ కాగితాన్ని జేబులో పెట్టుకు తిరిగేవాట. దీన్ని మండలి వాళ్ళందరూ గమనించేవాట. అంటే నేను మండలి కన్నా చాలా ఉన్నత స్థాయిలో ఉన్నాను అన్నట్టుగా బిహేవ్ చేసేవాడు ప్లేడరు. ప్లేడరు సంరక్షకుడని వినేసరికి తక్కిన వారు సహించలేకపోయారు. వాళ్ళంతా బాబాకు తమ నిరసన తెలుపుతూ బాబాతో ఇలా అన్నారు. అంటే మండలి కన్నా అంత దగ్గరతనం, ఆధ్యాత్మిక వారసుడు అయ్యాడు ప్లేడరు అనేసరికి వీళ్ళందరికీ చాలా బాధ వచ్చేసింది. మండలి వాళ్ళందరికీ వచ్చేసి మళ్ళీ బాబా దగ్గరికి, అంటే చిన్న కొత్తలో ఇలాగే ఉండేదండి. మంజిలి మీంలో చాలా బాబా చాలా కటువుగా కఠినమైన శిక్షణ ఇచ్చారు వాళ్ళకి. ఎందుకంటే ముందు ముందు తన విశ్వ కార్యక్రమానికి వీళ్ళు సాధనగా ఉపయోగపడాలంటే ముందు ట్రైనింగ్ కావాలని ఆ క్రమశిక్షణ, ఆ విధేయత, ఇదంతా కూడా ఈ గజిబిజితనం అంతా కూడా బాబా క్రియేషన్ అంటాడు ఇరిచి కూడా. ఆయన దివ్య ప్రణాళికలో ఈ మండలికి ఇలా కోపాలు రావడం, అలగడం, ఈ క్వశ్చన్స్ వేయడం ఇదంతా కూడా ఆయన కార్య విధానమనే చెప్తాడు ఎండింగ్ లో కూడా ఇరిచి. ఇక్కడ కూడా ఈ మండలికి ఏమైంది అంటే ఆ మాయా ప్రభావం వలన ప్లేడర్ ఎక్కువేంటి, మేం తక్కువేంటి అన్న భావనలో బాబాని అడిగేస్తారు వాళ్ళు. ఏమని అడుగుతున్నారు బాబాని? ప్లేడరు కనీసం నిన్ను ప్రేమించనైనా ప్రేమించడే, మరి అతనిని ఎలా మీ సంరక్షకుడు అవుతాడు? అతను కేవలం దైవ సాక్షాత్కారం కావాలని కోరుకుంటున్నాడు. మేము ఎన్నాళ్ళ నుండో మీ సేవ చేసుకుంటూ మీ దగ్గర ఉన్నాం. ఈవేళ వచ్చిన ప్లేడర్ని మీ సంరక్షకుడిగా చేశారు, ఇది అన్యాయం కాదా అని వాదించారు బాబాతో. ఏమైతేనే వివాదం చెడుగా పరిణమించింది అంటున్నాడు ఇరిచి. అంటే బాబా కోసం వచ్చారు వాళ్ళు, బాబా తప్ప ఇంకే ఆలోచన లేని మండలిలో ఈ ఆలోచన కలిగింది అంటే ఇది చెడుకి పరిణమించింది అంటున్నాడు ఇరిచి. ఏమంటున్నారు మండలి వాళ్ళు? మేము ఎప్పటి నుంచో నీ దగ్గర ఉంటూ ఏదీ కోరలేదు, ఒక దైవ సాక్షాత్కారం కానీ, ఒక ముక్తి కానీ, ఏదైనా ఒక కోరిక కానీ ఏదీ లేకుండా పూర్తిగా నీకు సర్వార్పణైపోయిన ఈ మండలిని వదిలేసి కేవలం నాకు దైవ సాక్షాత్కారమే కావాలి అంటూ వచ్చిన ప్లేడరు నిన్ను ప్రేమించట్లేదు. అతని కోరిక ఏంటి? దైవ సాక్షాత్కారం. దానికోసం వచ్చిన అతన్ని నా ఆధ్యాత్మిక వారసుడు, నా సంరక్షకుడు అని నువ్వు చెప్పడం అన్యాయం కాదా అని ప్లేడర్ గురించి మండలి వాళ్ళు బాబాకి కంప్లైంట్ చేశారు. ఇది ఎంతవరకు వెళ్ళిందంటే అందరి మధ్య వివాదనల్లా చెడుకి పరిణమించింది అంటున్నాడు ఎరిచి. బహుశా అనవసరమైన ఈ చిన్న జగడాన్ని బాబా చాలా ఆనందించారనుకుంటాను. అంటే అప్పటికి ఇరిచి లేడు కనుక ఈ వాదోపవాదాలు, ఈ ఉడుకుమోతనాలు, ఈ ఫిర్యాదులు ఇవన్నీ చూసి బాబాకి తెలుసు అసలు వర్క్ ఏదో ఆయనకు కావాల్సి వచ్చి ఇదంతా చేస్తున్నాడు. కానీ అందువల్ల బాబాకి అసలు తెలుసు కనుక ఆయన ఆనందించి ఉంటాడు ఈ సంఘటన వలన అని రాస్తున్నారు ఎరిచి. ఏమైతేనేమి భగవద్వచనములు వివరించేటప్పుడు బాబా దీని గురించి చక్కగా విపులీకరించారు. అవతారుడు ఒక సద్గురులా కాక ఆఖరికి ఒక సంరక్షకుడునైనా కలిగి ఉండడని చెప్పారు అని ఉంది. ఆఖరికి ఏమైంది? ఫైనల్ గా భగవద్గచనం అంటే గాడ్ స్పీక్స్ లో బాబా చెప్పారట, అసలు అవతారుడికి ఒక సద్గురువులా కాక ఆఖరికి ఒక సంరక్షకుడైనా కలిగి ఉండడని చెప్పారు అని వస్తోంది. గాడ్ స్పీక్స్ లో బాబా చెప్పారట. అంటే ఒక్క ప్లేడర్ గా ఆ సాటిస్ఫాక్షన్ కోసం అట్లా బాబా చెప్పారు, కానీ అసలు సంరక్షకుడే ఉండట అవతారుడికి. నాకు బాగా గుర్తు, నేను 1930 ప్రాంతంలో ఈ మండలాల వివాదం జరుగుతున్న రోజుల్లో బాబా దగ్గరికి చేరాను. ఒక రోజున బాబా నన్ను పిలిచి, అంటే ఇరిచి చెప్తున్నారు, బాబా ఇరిచిని పిలిచారట. నీవు నా దగ్గరకు లేనప్పుడు ఏం చేస్తూ ఉంటావు అడిగారు. తక్కిన వాళ్ళు చెప్పేది వింటున్నాను బాబా అన్నాను. అంటే బాబా దగ్గర కంటిన్యూస్ గా ఉండేవాడు కాదు కొత్తల్లో. ఆ బాబా దగ్గర డ్యూటీ అయిపోగానే మండలితో ఉండేవాడు. అందుకని బాబా అడుగుతున్నారు, నా దగ్గర లేనప్పుడు నువ్వు ఏం పనులు చేసేవాడివి అంటే, నీ దగ్గర నుంచి వెళ్ళిపోయాక మండలి వాళ్ళ ఆ మండలితో ఉండేవాళ్ళని, వాళ్ళ మాటలు, వాళ్ళ వివాదాలు ఇవన్నీ వింటూ ఉండేవాడిని అన్నాడు ఇరిచి. వాళ్ళు దేని గురించి మాట్లాడుకుంటున్నారు అడిగారు బాబా నన్ను మళ్ళీ. మండలుల గురించి బాబా అని నేను ఇంతకు ముందు విన్న మండలులు అంటే ఇందాక ముందు చెప్పాడు కదా, ఈ మండలు, డిస్కషన్స్, ప్లేడర్ అధికార ముద్రగా తిరగడం, ఇదంతా బాబాకి చెప్పాట. చెప్తూ ఇరిచి అంటున్నాడు, బాబా అవి నేను ఇంతకు ముందు విన్న మండలులు కావు, గణిత శాస్త్రము, త్రికోణ శాస్త్రం లాంటివని నాకు తెలుసు, కానీ వీళ్ళు మాట్లాడే మండలుల గురించి తలా తోక నాకేమీ అర్థం కావటం లేదు అంటున్నాడు. మండలులు అంటే మనం అదో మండలం అంటాం కదా, ఖగోళ శాస్త్రం లాగా, ఖగోళ మండలం, మండలాలు అలా మనం చదువుకున్నాం. నాకు తెలిసిన జ్ఞానం ప్రకారం గణిత శాస్త్రం తెలుసు, త్రికోణ శాస్త్రం తెలుసు, ఈ మండలాల గురించి వాళ్ళు మాట్లాడుకుంటే నాకు తలా తోక లేని అర్థం పర్థం లేని మాటలుగా వాదనలా అనిపించాయి నాకు అన్నట్టు ఇరిచి బాబాతో. అంతా బాబా నవ్వి సౌజ్యం చేస్తూ అదంతా ఒక చెవితో విని రెండో చెవితో వదిలే అన్నారు బాబా. అంటే ఇదంతా ఆయన వర్క్ కోసం చేసుకుంటున్న నాటకం అండి. అది తెలియక వాళ్ళలో వాళ్ళ వాదం చేసుకున్నారు, కానీ అసలు సంరక్షకుడే ఉండడు, ఆధ్యాత్మిక వారసుడు ఉండడు అనమాట. గాడ్ స్పీక్స్ లో బాబా చెప్పేశారు ఫైనల్ గా అని చెప్తున్నాడు ఇరిచి. కానీ ఇరిచిని అడుగుతున్నారు బాబా ఏం తెలియనట్టు, నువ్వేం చేసేవాడివి అంటే ఇలా వాదనలు విన్నాను నేను, కానీ ఇన్ని తెలుసు కానీ నాకు ఈ మండలుడి గురించి నాకు ఏమీ అర్థం కాలేదు అంటే, నువ్వు అలా ఉన్నప్పుడు ఒక చెవితో విని ఒక చెవితో వదిలే అన్నారు బాబా చాలా సహజంగా. చాలా రోజులకి ఎవరెవరు ఏ మండలాల్లో ఉన్నారన్న అసలు ప్రశ్నని అంతా పూర్తిగా మర్చిపోయారు. ఇలాంటి సన్నివేశాన్ని ఒక అవకాశంగా బాబాయే ఎప్పుడూ మనకు కల్పిస్తారు. అంటే మేమే మండలిలో ఉన్నామన్న ఆందోళన లాంటి వెర్రిలో అప్పుడప్పుడు పడేసి చివరికి ఆయనే అసలు విషయం తెలుసుకోగలిగిన సూక్ష్మ దృష్టిని ప్రసాదిస్తారు. దాంతో మనం కేవలం భగవంతుణ్ణి ప్రేమించడం, విధేయులం కావడంలోనే యథార్థమైన ప్రాముఖ్యత ఉన్నట్టు తెలుసుకోగలుగుతాం. తక్కిన వాటికి ఎటువంటి ప్రాముఖ్యత లేదు అని కూడా తెలుసుకోగలుగుతాం ఈ సందర్భంగా అంటున్నారు.
అంటే ఎంత ఎంత అద్భుతంగా ఈ ఎండింగ్ ఉంటుందంటే అండి, ప్రతిదీ కూడా ఇరిచి చాలా కంక్లూడింగ్ భలే ఇస్తాడు ప్రతి సబ్జెక్ట్కి కూడా. ఇక్కడ మనకి కూడా అవగతం అవ్వాల్సింది ఏంటంటే, ఏదైనా ఒక సమస్య వచ్చినప్పుడు చాలా కన్ఫ్యూజ్ అయిపోతాం. అందుకే తండ్రి నా దశ తిరగండి అని చెప్పి ఎదురు చూస్తాడట, నాకు చెప్పుకుంటాడేమో ఈ సమస్య డైరెక్ట్ గాని. కానీ మన అన్ని దారులు వెతికేశాక అప్పుడు భగవంతుడి దశ తిరుగుతా ఉండి. ఇక్కడ ఇరిచేనా బాబా అయినా చెప్పేది ఏంటంటే, అంత కన్ఫ్యూజ్ చేసి ఆఖరికి ఆ విషయాన్నే మర్చిపోయేటంతగా చేసేస్తాట. ఇంకా మండలి నేను ఏ మండలిలో ఉన్నానన్న సంగతి కూడా మర్చిపోయాట. కానీ ఇలాంటివన్నీ కూడా ఎందుకు కల్పిస్తాడు భగవంతుడు అంటే, ఆ యథార్థమైన విషయం అంటే, యథార్థం అంటే సత్యం అండి, సత్యం అంటే భగవంతుడు. ఆ భగవంతుని పట్టుకోవడం తప్ప ఇంకేది మిగిలినవన్నీ కూడా మాయా, యథార్థం కాదు, నిరాధకాలు, ఇవన్నీ శుద్ధ దండగా అనిపించే భావన కలిగి ఆ యథార్థతను అప్పుడు పట్టుకుని దాని ప్రాముఖ్యతను కలిగి ఉంటాడు మానవుడు అని ఇరిచి చెప్తున్నాడు. అంటే మండలికి తెలిసిపోయింది, ఈ సంరక్షకుడా, ఆధ్యాత్మిక వారసుడా, మండల ఇవన్నీ మనకు అనవసరం, మనం బాబాతో ఉన్నామా లేదా అది తెలుసుకున్నారట మండలి. అది తెలుసుకోవడం కోసమే ఈ సంఘటన జరిగింది అంటున్నాడు ఇరిచి. అప్పుడు ఆ సిచ్యువేషన్ లో మనకేం అర్థం కాదు, ఈ మండలి గురించి కొట్టుకోవడం, ఈ ప్లేడర్ ఇలా తిరగడం, ఇదంతా కూడా బాబాకి ఏంటంటే ఆయన విశ్వ కార్యక్రమానికి ఒక ఉపశమనం కలుగుతుంది, ఆయన సంతోషపడతాడు, ఆనందపడతాడు. కానీ అసలు తెలిసి కనుక బాబాకి ఆనందంగానే అనిపిస్తుంది, అసలు తెలియక మనం కన్ఫ్యూజ్ అవుతాం. కాబట్టి చివరిగా ఎండింగ్ గా ఇరిచి ఏం చెప్తున్నాడంటే, ఆ యథార్థమైన ప్రాముఖ్యతను తెలుసుకుని మండలి వాళ్ళు ఇంకా ఆ విషయాన్నే మర్చిపోయారు. అంటే మనం కూడా ఈ ప్రాపంచికంలో ఉన్నప్పుడు మాయకతుక్కుపోయి అదే శాశ్వతం అనుకుంటూ ఉంటాం. కానీ ఏది శాశ్వతం కాదు, భగవంతుడు ఒక్కడే శాశ్వతం, భగవంతునికే ప్రాముఖ్యతనివ్వాలని మనకి కూడా ఈ సందర్భంగా అవగతం అవ్వాలండి. జై మెహర్ బాబా. మరి నెక్స్ట్ సన్నివేశం, నెక్స్ట్ దాంట్లోకి వెళ్ళిపోదామండి. ఇది అన్యోన్యత అని చెప్పి చాలా అద్భుతమైన, అంటే బాబాతో తనకున్న అన్యోన్యత గురించి ఇది చెప్తున్నాడు. రెండు సంఘటనలు ఉన్నాయి, ఇందులో ఒక సంఘటన చదివేసి మనం ఆఫ్ చేసుకుని మిగిలింది నెక్స్ట్ రేపు చదువుకుందాం. ఈ అన్యోన్యత గురించి ఇరిచి ఏం చెప్తున్నారంటే, మెహర్ బాబాతో అన్యోన్యంగా గడిపిన మధుర క్షణాలు రెండు గుర్తొస్తున్నాయి నాకు అంటున్నాడు. అంటే బాబాతోనే ఉన్నాడు కదా, హాయిగా బాబాతో హ్యాపీగా ఉంటాడు ఇరిచని మనం అనుకుంటామండి. కానీ ఎప్పుడూ కూడా బాబా సాన్నిధ్యాన్ని నేను అనుభూతి పొందలేదు, అవి రెండే రెండు సంఘటనలు అంటున్నాడు. అంటే మనం బాబాని చూసినంత ఆనందంగా అతను ఇప్పుడు బాబాని చూడలేట, బాబా సాన్నిధ్యాన్ని అనుభవించలేదు అంటున్నాడు. అంటే ఎప్పుడూ కూడా అతని దృష్టి బాబాకేం సంతోషం, బాబాకేం కావాలి, బాబా ఏం చెప్తున్నాడు, ఈ తపనతోనే అసలు సరిగ్గా బాబాని కూడా నేను చూడలేదు అంటాడు ఇరిచి. కానీ ఆ బాబాని తనివి తీరా నా కళ్ళతో చూసిన రెండు సంఘటనలు అవి మీకు తెలియజేస్తాను అంటున్నాడు ఇరిచి. అందులో ఒకటి ఏంటంటే, మధ్యాహ్న భోజన సమయంలో జరిగింది. మండలి వారంతా భోజనం చేసేందుకు వెళ్ళిపోయారు. చాలా కాలం నుండి నేను భోజనం చేయకుండా బాబా అవసరాలు చూస్తూ ఉండిపోవడం నాకు అలవాటైపోయింది.
ఆయన సేవ చేసుకునేందుకు నాకు మరింత చక్కని సమయం దొరికేది. ఎంత అద్భుతంగా సర్వార్పణ అయ్యాడు అంటే మనకి ఈ మాటల ద్వారా అర్థమవుతుందండి. సర్వార్పణ అంటే ఆయన చెప్పినట్టుగానే ఉండడం కాదు, నేను అన్నది మర్చిపోవడం. ఇక్కడ ఇరిచి తన ఆకలిని కూడా మర్చిపోయేవాట బాబా సేవలో. అది అవకాశంగా భావించేవాట. అంటే భోజనం సమయంలో భోజనానికి వెళ్ళాలి, కానీ వెళ్ళేవాడు కాదుట. అందరూ వెళ్ళిపోయినా బాబాతో ఉండిపోయి ఆ సమయాన్ని కూడా, అంటే ఆ భోజనం చేస్తే ఆ జరిగే ఆ సమయాన్ని కూడా బాబాతోనే నేను ఉండి నేను దాన్ని ఉపయోగించుకునేవాడిని అంటున్నాడు. అలా నాకు ఆకలి అంటే భోజనం చేయకుండా కూడా బాబా అవసరాలు చూస్తూ ఉండిపోవడం అలవాటైపోయింది అంటున్నాడు ఇరిచి. ఆయన సేవ చేసుకునేందుకు నాకు మరింత చక్కని సమయం దొరికింది. ఈ ప్రత్యేక సందర్భంలో బాబా హాల్లో కుర్చీలో కూర్చున్నారు. నేను నా మామూలు చోట్లో ఆయనకి ఎదురుగా నిలబడ్డాను. నన్ను మరో కుర్చీ తెమ్మని బాబా సంజ్ఞ చేశారు. నేనలా వేరే కుర్చీ తెచ్చేసరికి తన కుర్చీ పక్కనే ఉంచమని బాబా సంజ్ఞ చేశారు. బాబా ఉన్న కుర్చీలో కూర్చుని అలిసిపోయారేమో, అంటే ఒకే కుర్చీలో కూర్చుని కూర్చుని బాబా అలిసిపోయారేమో అనుకున్నాడు ఇరిచి. ఇది బాబా కారు ప్రమాదం జరిగిన తర్వాత జరిగిన సంఘటన. బాబా ఇంకా తుంటి నొప్పితో బాధపడుతున్నారు. అందుకని బాబా ఒకవేళ కాసేపు కుర్చీ మారదాం అనుకుంటున్నారేమో అనుకున్నా నేను. తీరా నేను ఆయనకు సహాయపడదామని వెళ్ళేసరికి, కాదు కాదు, నీవు ముందు ఈ కుర్చీలో కూర్చో అని సంజ్ఞ చేశారు నాకు. బాబా పక్కనే బాబానే చూస్తూ నేను ఆ కుర్చీలో కూర్చున్నాను. ఒక్క మాట కూడా మాట్లాడకుండా రెప్పార్చకుండా ఆయన వంకే చూస్తూ కూర్చుంటే బాబా కూడా నన్నే చూస్తున్నారు. నేను ఎంతకాలం నుండో బాబాతో ఉన్నప్పటికీ తేరిపారా చూస్తూ ఎదురుగా కూర్చునే అవకాశం ఇంతకు ముందెప్పుడు నాకు లభ్యం కాలేదు. నేనెప్పుడూ హడావిడిగా ఉంటాను. బాబాని చూస్తూ ఎదురుగా నిలబడ్డా నా దృష్టంతా ఆయన ఏమి చెబుతున్నారో అని వారి వేళ్ల మీదే ఉంటుంది. ముందు అక్షర ఫలకంపై చదవాలి, తర్వాత వేళ్ల సంజ్ఞలు గమనించాలి. అంతేకాదు బాబా ముఖ కవళికలు, చూపే హావభావాలు గమనించాలి. నమ్మశక్యం కాని అతి వేగంగా జరిగిపోయే వీటన్నిటిని క్రోడీకరించి రూపకల్పన చేసి మాటల్లో పెట్టి నేను మాట్లాడడంలో నిమగ్నమైపోతాను. కనుక ఈ విధంగా బాబానే రెప్పలార్పకుండా చూస్తూ కూర్చునే అవకాశం నాకెప్పుడూ దొరకలేదు అంటున్నారు ఇరిచి. అందుచేత నేను మౌనంగా బాబానే తదేకంగా చూస్తూ కూర్చుంటే ఆయన కూడా మౌనంగానే నా వంక రెప్పార్పకుండా చూస్తూ కూర్చున్నారు. నా కళ్ళ వెంట ఆనంద బాష్పాలు రాలాయి. దీని గురించి ఎప్పుడూ ఏమీ చెప్పకపోయినా నేను బాబాతో అన్యోన్యంగా సన్నిహితంగా గడిపిన కాలంలో ఒక మరుపురాని మధురమైన అమూల్యమైన జ్ఞాపక చిహ్నంగా ఉండిపోయింది అన్నారు ఇరిచి. చాలా అద్భుతమైన నా జీవితంలో జరిగిన అనుభూతి ఇది. నేను మర్చిపోలేను. ఎందుకంటే ఆ రోజు చాలా బాబా దగ్గర ఉన్నా కూడా ఏదైనా పని చెప్తారేమో అని వెయిట్ చేస్తున్నట. ఎప్పుడు బాబా కుర్చీలో కూర్చుంటే ఎదురుకుండా నించున్నవట బాబా, బాబా ఏమైనా చెప్తారేమో. కానీ బాబా కుర్చీ తెమ్మంటే బాబా పక్కన అంటే ఆ కూర్చున్న కుర్చీలో స్ట్రెయిన్ అయి ఉంటారు, కుర్చీ మారతారేమో. అప్పటికి బాబా కార్ యాక్సిడెంట్ అవ్వడం, తుంటి నొప్పితో బాధపడడం జరుగుతుంది. కానీ బాబా వేరే కుర్చీలో మారతాడేమో అనుకుంటే బాబా ఏమంటున్నారు, నా పక్కన కుర్చీ వేసుకుని కూర్చో అని చెప్పి అతనికి అవకాశం ఇచ్చారు. అంటే అతనిలో ఉన్న బాధని గ్రహించి బాబా అతని కేసు చూడడం, ఇరిచి బాబాని చూడడం, ఒక నిమిషం కాలం ఆగిపోయిందేమో అన్నంత అనుభూతి కలిగింది. బాబాని తనివి తీరా నా కళ్ళంతా నింపేసుకున్నాను, ఆ కళ్ళ వెంబట ఆనంద బాష్పాలు రాలాయి. ఇలాంటి అనుభూతిని నేను జీవితంలో మర్చిపోలేను, చాలా అద్భుతమైన అనుభూతి, ఇది నా జ్ఞాపకంగా మిగిలిపోయింది అని చెప్తున్నారు. ఇలాంటిదే ఇంకో అద్భుత సంఘటన కూడా మీకు తెలియజేస్తాను అని అన్నారు ఇరిచి. మరి ఆ విషయాన్ని రేపు మనం తెలుసుకుందామండి. హారతికి ఉమాదేవి పిడుగు గారు బాబాకి హారతి ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను. అవతార్ మెహర్ బాబాకి జై. జై బాబా. ఉమాదేవి గారు.
జై బాబా. ఉమా,
ఆంటీ జై Baba.
Happy birthday to you.
Thank you, thank you aunty.
హారతి పాడు.
హారతి
నీకే ఇచ్చారు ఛాన్స్.
అవతార్ అదే అదే. अवतार मेहर बाबा की जय, अवतार मेहर बाबा की जय. శ్రీ మెహర్ రమ్మని చెప్పు. पूजावी नार जेहलतनी ये कर कुद रत्न फरमातु चलागी आश भक्तों ने के बख्शे नूरे मातु आयाम शद मेहर जात दीवा के फदैबे तो मेहरबातु तुझे माँ लेख हकीकत नो तु आशे बीने आरिफ भी तुझे दरी या ये वहदत मारिफत नो होई तू फातु हमोरह रब ने ऐसा लेके बख्शे ज्ञान इज्जत नु के तू पर मात्मा ज्ञानी चने मु तारे रफातु धाना प्रेमनो प्यालो पिलावी मस्त हमने कर छे तुझ पर जान सदके साकिया पीदे पयमातु हमारी नाव भर दरिए तरावे तो हमें तरिए हमारा नाखुदा है मेहर बाबा चेनिगे बातू हमारा नाखुदा है मेहर बाबा चेनिगे बातू बुझावे नार जहलतनी ये कर कुद रत्ने परमातु चलागी आश भक्तों ने के बख्शे नूरे मातु। अवतार मेहर बाबा की जय, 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 अवतार मेहर बाबा की जय। ప్రీతమ మెహర్ ప్రభు की జై. జై బాబా అండి.